గత కొంతకాలంగా ఏదైతే ఆఫ్ టైప్ మొక్కల బాధితులైతే కొట్లాడుతూ ఉన్నారో వాళ్ళకి ఒక పరిష్కారం అయితే దొరుకుతుంది అనుకుంటున్నారు ఈ సైంటిస్టుల ద్వారా. ఈరోజైతే మరి వారు సైంటిస్టులు రావటం జరిగింది. ఈ పర్యటన ఎలా ఉంది, వాళ్ళు ఏమేం చెప్పారు, ఈ ఆఫ్ టైప్ బాధితుల అభిప్రాయాలు ఏంటి, వాళ్ళు ఏం మాట్లాడారు, వీళ్ళు ఏం చెప్పారు అనే దాని మీద మనం ఈరోజు మొత్తం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం వేంసూరు మండలంలోని ఆఫ్ టైప్ బాధితుల ఫామ్ ఆయిల్లో అయితే మనం ఉన్నాము. ఇక్కడికి Indian Institute of Oil Palm Research Centre వారు కూడా రావటం జరిగింది. వారు గత కొంతకాలంగా ఈ ఆఫ్ టైప్ బాధితుల ప్లాంట్ అయితే విజిట్ చేయడం జరిగింది. దాదాపుగా 2 విడతలు వారు ఈ ఆఫ్ టైప్ బాధితులు దాదాపు 38 మంది ఈ ప్లాంట్ ఫెయిల్ అయిన వారి ప్లాంట్ అయితే చూడటం జరిగింది. ఇది మనకి ఈ Indian Institute of Oil Palm Research Centre మనకి ఆ దేశవ్యాప్తంగా ఒకటే ఒకటి పెద్దవేగిలో ఉంది. అక్కడ సైంటిస్టులు కూడా సీనియర్ సైంటిస్టులు ప్రసాద్ గారు, రామచంద్రుడు గారు ఇద్దరు కూడా ఇక్కడ ఆ పామ్ ఆయిల్ రీసెర్చ్ సెంటర్లో సీనియర్ సైంటిస్టుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు దాదాపుగా అనేక రాష్ట్రాల్లో వీళ్ళు పర్యటన చేస్తూ ఉంటారు. అనేక పామ్ ఆయిల్ ప్లాంటేషన్స్ విజిట్ చేస్తూ ఉంటారు. చాలా మోస్ట్ సీనియర్ సైంటిస్ట్ అనమాట. వీళ్ళని ఒక కమిటీగా ఇక్కడ వేయటం జరిగింది. వీళ్ళతో పాటు ఆయిల్ ఫెడ్ వారు కూడా వీళ్ళతో పాటు పర్యటించడం జరిగింది. దాదాపుగా ఒక 38 మంది రైతులు దమ్మపేట, సత్తుపల్లి, తర్వాత వేంసూరు మండలము, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా విజిట్ ఉన్నాయి. దాదాపు 70 మంది లిస్ట్ ఉన్నాయి. ఫస్ట్ విడతలో అయితే వీళ్ళకి ఒక 38 మంది ఆ రైతులు అయితే వీళ్ళు ఆ శాంపుల్ సేకరణ కోసం వీళ్ళు రావటం జరిగింది. అక్కడ వాళ్ళు చూసిన ప్లాంటేషన్స్ అయితే దాదాపుగా రైతులు ఎప్పటి నుంచో ఆరోపణ చేస్తున్నట్టుగా అవి పనికొచ్చే ప్లాంటేషన్స్ కాదనేది వాళ్ళలో కూడా కొంత అభిప్రాయం ఉన్నమాట వాస్తవం. ఏదైనా మనకి వాళ్ళు అక్కడ రీసెర్చ్ సెంటర్లో టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు కానీ మనం ఒక క్లారిఫికేషన్కి వస్తాము. రైతులైతే ఆల్రెడీ ఒక క్లారిఫికేషన్ వచ్చినారు ఈ పనికిరావని. కాకపోతే వాళ్ళ ఫైనల్గా ఒక శాస్త్రవేత్తల అభిప్రాయం కూడా తీసుకోవాలి. ఇది మనం 6 సంవత్సరాలు వీటిని పెంచాము, దాదాపు 6 సంవత్సరాల నుంచి కంపెనీ మీద కొట్లాడుతూ ఉన్నారు, అనేక రకాలుగా మేము నష్టపోయాము. తర్వాత ఈ ఆఫ్ టైప్ మొక్కలు అనేక చోట్ల అంటే దాదాపుగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఇచ్చిన మొక్కలైతే దాదాపుగా నాకు తెలిసి మనం విజిట్ చేసింది అయితే గద్వేలు, నారాయణపేట, సిద్దిపేట, తర్వాత మహబాదు, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా, ఖమ్మం జిల్లా. ఇక్కడ మొత్తం కూడా దాదాపుగా 2019 నుంచి 2022 వరకు ఏదైతే ప్లాంటేషన్ చేశారో వీళ్ళ దాంట్లో విపరీతంగా ఈ ఆఫ్ టైప్ మొక్కలు రావడం జరిగింది. అంటే మిగతా వాటిలో వస్తాయి, మామూలుగా వస్తాయి, కానీ మామూలుగా ఎకరంలో 1-2 మొక్కలు వస్తాయి, అది పెద్ద సమస్య కాదు, అది రీప్లేస్ చేసుకోవచ్చు. అది కూడా వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేసి సరైన సమయంలో అంటే థర్డ్ ఇయర్ లోపు కనుక వీళ్ళు విజిట్ చేసి ఆ మొక్కలను కనుక గుర్తించి రైతులు తీపిస్తే హ్యాపీ, లేకపోతే ఇదే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఒక 3 ఇయర్స్లో ప్లాంటేషన్స్ మొత్తం వాటిని చూసి ఎక్కడైతే ఆఫ్ టైప్ 1, 2 ఉంటే మాత్రం తీసేసే ప్రయత్నం చేయండి. లేకపోతే భవిష్యత్తులో ఇది పెద్ద ఉద్యమంగా మారి మీ పాలిట శాపంగా మారుతుంది. రైతులు కూడా ఇబ్బంది పడి వాళ్ళు కూడా ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రతి ప్లాంట్ను కూడా, ప్రతి ప్లాంటేషన్ వేసిన ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి మీరైతే విజిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత పెద్ద భారీ ఎత్తున పెద్దగా అయితే ఉద్యమం అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే నేను 1, 2 కాదు, ఆ రోజు మొత్తం తిరిగినప్పుడు ఒక దాదాపు 5-6 ప్లాంట్లు వేంసూరు మండలంలో వాళ్ళు ఆ శాంపుల్ తీసినప్పుడు రకరకాలుగా షాంపులు తీశారు. మీకు ఇది ఫస్ట్ శాంపుల్, ఫస్ట్ వీడియో పెడతా ఉన్నా. వాళ్ళు ఏ ఏ రకాల షాంపులు తీశారో మేము మొత్తం కూడా పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3, పార్ట్ 4లో అన్నీ, అంటే వాళ్ళు 4 రకాలుగా శాంపుల్స్ తీయటం జరిగింది. ఆ 4 రకాల శాంపుల్స్ కూడా ఏ విధంగా తీశారు, ఎలా తీశారు అనేది కూడా మీకు మొత్తం వీడియోలో చూపెడతాను అనమాట. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక్కొక్క ప్లాంటు, ఒక్కొక్క చెట్టు, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క క్యారెక్టరు ఉండాలి. కానీ ఒక్కొక్క చెట్టులో 2 క్యారెక్టర్లు ఉన్న చెట్లు కూడా దీంట్లో కనిపించినాయి. అంటే దాంట్లో 2 క్యారెక్టర్లు కూడా కనిపించినాయి ఒక చెట్టులో. అది ఎలా సాధ్యమైంది అనేది వాళ్ళు కూడా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఒక చెట్టులో ఒక క్యారెక్టర్ ఉండాలి. మనం ఒక మొక్క పెట్టినామంటే దానికి ఏదో ఒక పోలిక ఉండాలి. ఆ జన్యుపరంగా అది మన ఏదో ఒక పోలిక ఉండాలి. కానీ దానికి 2 పోలికలు ఉన్నాయంట. ఇది మొత్తం కూడా రీసెర్చ్ సెంటర్లో ఇది మొత్తం ఆ టెస్టింగ్ అయిన తర్వాత అసలు ఏ చెట్టు ఎందుకు కాయట్లేదు, ఆ చెట్టుకున్న లోపం ఏంటి, రైతు ఫాల్టా, మొక్క ఫాల్టా, మొక్క లేకపోతే జన్యుపరమైన లోపమా, ఇంకేదైనా అనేది మొత్తం కూడా బయటికి త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంది. ఇప్పటివరకైతే దాదాపు 6 సంవత్సరాల నుంచి వీళ్ళు వేసిన తోటలు, 6-7 సంవత్సరాల నుంచి వేసిన తోటలు కూడా దాదాపు వీళ్ళు 3 సంవత్సరాల నుంచి వీళ్ళు ఆల్రెడీ కొట్లాడుతూ ఉన్నారు. మాకు హాఫ్ టైప్ మొక్కలు వచ్చినాయి, గెలలు రావట్లేదు, మా ప్లాంట్లు ఖరాబ్ అయిపోయినాయి అని చెప్తే అధికారులు ఏం చేస్తా ఉన్నారంటే, పోటమును మీరు బోరాన్ వేయలేదు, మ్యాగ్నీషియం వేయలేదు, నీళ్ళు అక్కడ పెట్టారు, నీళ్ళు ఇక్కడ పెట్టారు అని వీళ్ళన్నీ కుంటి సాకులు చెప్తా ఉన్నారు. నేను చాలా ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు అది సరైన విత్తనం అయి ఉంటే వాళ్ళు వేసిందైతే ఒకటైతే ఒక ఎక్కడో ఒక దరిన వేసినా కానీ అది ఫుల్ గెలలు వచ్చినాయి అనమాట. విత్తనం మంచిదైతే ఎక్కడ వేసినా కాస్తుంది, అది కాయదనేది అయితే లేదు. 6 వచ్చే కాడ 4 గెలలు వస్తాయి, గెలలు రావనేది ఏమి లేదు. రైతు ఫాల్ట్ ఉంటే మందు వేయకనో, కొద్ది మందు లేట్ అయ్యో, ఇంకేదో ఏదైనా కారణాల వల్ల ఏదైనా కానీ గెలలు రావటం అయితే ఎప్పుడు కూడా ఆగిపోదు అనమాట. గెలలు ఎప్పుడు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. ఫస్ట్ రైతులు ఏం చేశారంటే వీటికి ఒక నెంబర్స్ వేశారు. అంటే మన సాళ్ళ వరుసల వారీగా ఒక నెంబర్స్ వేశారు. నెంబర్స్ వేసేసి వాళ్ళకి ఏదైతే డౌట్ ఉన్నాయో అది దానికి ప్రతి ఒక్కదానికి ఒక నెంబర్ అయితే వేశారనమాట. ఆ చెట్టుకి ఒక నెంబర్ 1 2 3 4 అట్లా నెంబర్స్ అయితే వేశారనమాట. ఒక్కొక్క అంటే ఒక 10 ఎకరాల ప్లాంటేషన్లో దాదాపు నాకు తెలిసి 100 నుంచి 300 మొక్కల వరకు వీళ్ళు వాళ్ళకి రైతులకు డౌట్ ఉన్న వాటన్నిటికీ ప్రతి ఒక్కదానికి నెంబర్ అయితే వేయటం జరిగింది, నెంబరింగ్ చేయటం జరిగింది. ఫస్ట్ నెంబరింగ్ చేసిన తర్వాత ఇప్పుడు సైంటిస్ట్ వచ్చిన తర్వాత వాళ్ళు నెంబర్ వేజ్గా ప్రతి వీళ్ళు ఎన్ని నెంబర్లు వేశారో రైతులు డౌట్ ఉండి ప్రతి చెట్టును కూడా వదిలిపెట్టుకోకుండా ప్రతి చెట్టును కూడా చూడటం జరిగింది. ఆ నెంబరు ఎన్నో నెంబరు, ఆ చెట్టుకు ఏ పోలికలతోనుంది, దాని మట్ట ఎలా ఉంది, దాని ఇగురు ఎలా ఉంది, ఎట్లా ప్రతిదీ కూడా వాళ్ళు ఫస్ట్ స్టెప్లో వీళ్ళు అబ్జర్వ్ చేయడం జరిగింది. మిగతా 4 స్టెప్స్ కూడా చూపెడతాను. ఫస్ట్ స్టెప్లో వాళ్ళు చెట్టును అబ్జర్వేషన్ చేయడం జరిగింది. నేను చూసిన దాని ప్రకారం వాళ్ళు ఫస్ట్ అయితే చెట్టుని, ఆ చెట్టు పోలిక ఎలా ఉంది, దానికి పోతు గెలలు ఉన్నాయా, ఎన్ని గెలలు వచ్చినాయి, లేదా దాని ఆకు ఎలా ఉంది, దాని మట్ట ఎలా ఉంది, ఆ బొత్త సైజ్ ఎలా, అంత సైజ్ ఎలా వచ్చింది, ఇట్లా రకరకాలుగా ముందైతే చెట్టును ఫస్ట్ వాళ్ళు అబ్జర్వ్ చేయటం జరిగింది. ఒకటి ఇది ఒకటో టెస్టింగ్ అనమాట. దీంట్లో చూసారుగా, ఇది ఎక్కడో చెత్తలో వేసినా కానీ దీనికి గెలలు వచ్చినాయి, దీనికి గెలలు రాలేదని లేదు. చూసారుగా, ఎక్కడో చెత్త వేసారు, దానికి పిచ్చి చెత్తలో ఒక వాగులో ఉంది, ఇది వాగు అనమాట. ఆ వాగులో ఆ చెట్లు చూసారు ఎట్లా గెలలు వచ్చినాయో. మిగతా అన్ని చూసారు, ఇది ఒడ్డు మీద ఉంది, ఇది దీనికి ఇది ఫెయిల్ అయిపోయింది. అంటే మనోళ్ళు అంటారుగా మంచిగా అయితే ఎక్కడున్నా వస్తుందని. అట్లానే ఈ ప్లాంటేషన్లో కూడా రకరకాలుగా మనకి కనిపించినాయి అనమాట. వీళ్ళు చూసారు కదా, ఫస్ట్ మనమైతే మీకు చెప్పినట్టుగా ఫస్ట్ ఆ విడతలో వీళ్ళు ఫస్ట్ చెట్టు ఆ రకం ఎలా ఉంది ఇవన్నీ అబ్జర్వేషన్ చేయటం జరిగింది. ఇక్కడ ఈ సైంటిస్టులు నిజంగా మేమే అలసిపోయినాం. నేను ఒకరోజు తిరిగాను, ఒకరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం 6 గంటల దాకా మరి మన సైంటిస్టులు ప్రసాద్ గారు, రామచంద్ర గారు అయితే ఒక్క చెట్టు కూడా మేము వెంబడి పోకపోయినా వాళ్ళు ఆ నెంబర్ ఏదైతే మనం వేసి లిస్ట్ ఇచ్చినామో ఆ నెంబర్ ఖచ్చితంగా వాళ్ళు చూసి అయితే వాళ్ళు ఫోటోల ద్వారా, మిగతా ద్వారా, వాటి పోలికల ద్వారా రకరకాలుగా వాళ్ళైతే తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు ఎక్కడ కూడా మనం ఒక ప్లాంట్లో దాదాపు 100 మొక్కలు మనం నెంబర్లు వేసినామంటే ఆ 100 మొక్కల దగ్గర కూడా వాళ్ళు ప్రతి మొక్కకి వెళ్ళి ఆ నెంబరు వాళ్ళు నోట్ చేసుకున్నారు, ఏ నెంబరు, తర్వాత దానికి ఉన్న ఫాల్ట్ ఏంటి, అవి వాటి శాంపుల్స్ ద్వారా వాళ్ళు తేల్చనున్నారన్నమాట. మనం ఏ నెంబర్ వేసామో, ఏ శాంపుల్ ఇచ్చాము, దాంట్లో మంచిగా ఉన్నాయా లేకపోతే ఇంకా పిచ్చి మొక్కలు ఉన్నాయా, ఇవి వాళ్ళు ప్రతి నెంబర్ తేల్చేసి వాళ్ళు ఈ నెంబరు మొక్క ఈ పోలికలు ఉన్నాయి దానికని వాళ్ళు రాకుండా మనకు ఒక రిపోర్ట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ప్రతి రైతు కూడా రిపోర్టు వస్తుంది. అంటే వాళ్ళు చాలా ఇప్పుడు మనం దాదాపు ఒక 400 200 మొక్కలకి మనం నెంబర్స్ వేసి వాళ్ళు అబ్జర్వేషన్ చేశారనుకో, ఆ 200 మొక్కలు కూడా ఈ 200 మొక్కల్లో ఫలానా నెంబరు మొక్క దీంట్లో ఈ ఫాల్ట్ ఉంది, ఈ నెంబర్ మొక్క ఈ ఫాల్ట్ ఉంది అని వాళ్ళంతా ఖచ్చితంగా వాళ్ళు ఐడెంటిఫై అయితే చేస్తారు. ఎందుకంటే నేను దగ్గరుండి చూసా కాబట్టి వాళ్ళు ఏ మొక్కను కూడా వదిలిపెట్టుకోకుండా వాళ్ళు ప్రతి మొక్కని వాళ్ళు నోట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి మొక్క కూడా ఆన్సర్ అయితే దొరుకుతుంది. దీనివల్ల ప్లాంటేషను నష్టపరిహారం వస్తుందా రాదా తర్వాత సంగతి, వీళ్ళు ఏమి మళ్ళీ ఏం షాకులు చెప్తారా సంగతి. కానీ సైంటిస్టులు ఒకసారి దాన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత తప్పించుకోవడానికి నాకు తెలిసైతే ఎక్కడ ఛాన్స్ లేదు. అది అక్కడ పొరపాటు జరిగిందో అదైతే వాళ్ళు ఐడెంటిఫై అయితే ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు ఈ రిపోర్ట్ తర్వాత మనకి ఏదైంది, ఒక రైతుకైతే ఒక భరోసా అయితే దొరుకుద్దని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంత ఖచ్చితంగా వాళ్ళు సైంటిస్టులు అయితే వాళ్ళు ఈ ప్లాంటేషన్స్ మొత్తం కూడా అబ్జర్వేషన్ చేయడం జరిగింది కాబట్టి ఎక్కడ కూడా ఎక్కడ ఫాల్ట్ జరిగింది అనేది మనకు ఒక అంచనా అయితే వస్తుంది. అప్పుడు ఆ టైంలో ఏం జరిగింది, ఆఫ్ టైప్ మొక్కలు ఎందుకు వచ్చినాయి, అసలు నిజంగా ఇది సీడు నిజంగా సీడే వచ్చిందా, లేకపోతే ఎక్కడన్నా ఫామ్ ఆయిల్ తోటలో ఏరకొచ్చిన గింజలా, ఇంకేదా ఇంకేదా ఇంకేదా, లేకపోతే ఆఫ్ టైప్ మొక్కలు అప్పుడు తీయలేదా, అక్కడి నుంచి రావటమే జన్యుపరమైన లోపాలు వచ్చినాయి గింజలు, ఈ రకరకాల డౌట్స్ రైతుల్లో ఒక 3 సంవత్సరాల నుంచి బాగా రగులుతూ ఉన్నాయి అనమాట. వాళ్ళకి ఆన్సర్ దొరకట్లేదు, ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఏది జరిగింది, ఏదో ఒకటి ఎక్కడ చెప్పినా ఏదో ఒక సమాధానం చెప్పి తప్పించుకుంటున్నారు తప్ప ఎక్కడ కూడా ఆన్సర్ దొరకట్లేదు. కానీ ఇప్పుడు ఖచ్చితమైన ఆన్సర్ దొరికే టైం వచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా ఆన్సర్ అయితే దొరుకుతుంది. అక్కడ ఏ ఫాల్ట్ జరిగింది, రైతు లోపాలు ఉన్నాయా, రైతు లోపం ఉంటే ఒకటో చెట్టు రెండో చెట్టు ఒకరిదో ఇద్దరిదో ఎక్కడో ఎవరో చేయంది ఉంటుంది, కానీ ఇంత పెద్ద మొత్తంలో ఎక్కడా జరిగి ఉండదు. ఇది ఆఫ్ టైప్ మొక్కల బాధితుల కైతే ఏదో ఒక పరిష్కారం త్వరలో దొరుకుతుందని మనం ఆశిద్దాం. మీకు నెక్స్ట్ వీడియోలో మీకు వాళ్ళు శాంపుల్స్ ఏ ఏ శాంపుల్స్ సేకరించారు, ఇప్పుడైతే మామూలుగా చెట్లు మీరు చూశారు, వాళ్ళు అబ్జర్వేషన్ చేశారు, ఆ ఆకు, చెట్టు బొత్త, దాని పోలికలు, వాటికి సంబంధించిన మొత్తం రికార్డు మొత్తం అయితే దాంట్లో రాసుకున్నారు, అది చూపెట్టాను. నెక్స్ట్ వీడియోలో మీకు వాళ్ళు ఇంకేం శాంపుల్ తీశారనే దాని మీద మీకు ఇంకో వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం కూడా దాన్ని చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తానన్నమాట.